మన జీవితంలో కొన్ని సందర్భాల్లో మనకు ఒక విచిత్రమైన భావన కలుగుతుంది. ఏదో కలిసిరాని శకునం జరుగుతోందేమో అన్న భావన. కాని వెంటనే మనం మనల్ని మనమే చెప్పుకుంటాం, పర్లేదు, ఇవన్నీ మన ఊహలే. కొన్ని కలలు విచిత్రంగా ఉంటాయి. కొన్ని జంతువులు అకస్మాత్తుగా ఎదురుపడతాయి. కొన్ని సందర్భాల్లో కారణం లేకుండానే మనసులో ఆందోళన మొదలవుతుంది. ఇలాంటి అనుభవాలు చాలాసార్లు విశ్వం మనతో మాట్లాడే విధానమే అని శాస్త్రాలు చెబుతాయి. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని మాట్లాడుకుందాం. కష్టం ముంచుకొచ్చే ముందు విశ్వమిచ్చే సంకేతాలు ఏమిటి? ఈ సంకేతాలను మూడు రకాలుగా చూడవచ్చు. మనసు ఇచ్చే హెచ్చరికలు, బయటి ప్రపంచం చూపించే శకునాలు, పురాణాల్లో దేవుళ్ళిచ్చిన సూచనలు. జీవితంలో కొన్నిసార్లు ఒక పని బయటికి చూస్తే సరైనదిగా కనిపిస్తుంది. ఎవరు చూసినా అది మంచి నిర్ణయమే అంటారు. కాని మన లోపల మాత్రం ఒక చిన్న స్వరం చెబుతూ ఉంటుంది, ఏదో సరిగా లేదనిపిస్తోంది. దీనినే మన శాస్త్రాలు ఆంతరిక బోధ అని అంటాయి. ఇది భయం కాదు. ఇది చాలా సైలెంట్గా మరియు సబ్టిల్గా ఉంటుంది. ఒక వ్యాపార ఒప్పందం ఫైనల్ చేయబోయే వ్యక్తిని ఊహించండి. అన్నీ సరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందరూ అది మంచి అవకాశమంటారు. కాని అతనికి లోపల రోజురోజుకూ ఆందోళన పెరుగుతుంది. నిద్ర సరిగా రాదు. ఏకాగ్రత కుదరదు. కారణం స్పష్టంగా తెలియదు. చాలామంది ఇలాంటి పరిస్థితిని ఓవర్ థింకింగ్ అని తీసేస్తారు. కాని చాలాసార్లు తరువాత తెలుస్తుంది, ఆ ఒప్పందం నిజంగా నష్టానికి దారితీసింది అని. అప్పుడు మనం అనుకుంటాం, అప్పుడు నా మనసు చెప్పింది వినాల్సింది. ఇప్పుడు బయటి ప్రపంచం ఇచ్చే శకునాల గురించి మాట్లాడుకుందాం. మన పెద్దలు నెమలి అరవడంకాకి కూయడం, దీపం ఆరిపోవడం, అద్దం పగలడం వంటి విషయాలను గమనించేవారు. అవి మూఢనమ్మకాలా లేక అనుభవంతో వచ్చిన హెచ్చరికలా? ఒక సాధారణ రోజును ఊహించండి. మీరు చాలా ముఖ్యమైన పనికి బయలుదేరుతారు. కాని వరుసగా చిన్న చిన్న అడ్డంకులు వస్తాయి. పవర్ పోతుంది. వాహనం స్టార్ట్ కావడం ఆలస్యమవుతుంది. టైర్ పంక్చర్ అవుతుంది. ఇంట్లో చిన్న గొడవ మొదలవుతుంది. ఇలాంటి రోజుల్లో మనమనుకుంటాం, ఇవాళ ఏదో కలిసి రావట్లేదు. పురాణాల్లో కూడా ఇదే కనిపిస్తుంది. రాముడు వనవాసానికి వెళ్లే రోజున అనేక శకునాలు కనిపించాయి. ఇవి ముందుగానే పెద్ద మార్పు రాబోతోందని సూచించాయి. శకునాలను అంధంగా అనుసరించాల్సిన అవసరం లేదు. కాని వరుసగా కలిసిరాని సంఘటనలు జరిగితే ఒకసారి ఆగి ఆలోచించాలి. నేను చేస్తున్న పని ధర్మానికి సరిపోతుందా?
నా భావోద్వేగాలు నన్ను తప్పుదారి పట్టిస్తున్నాయా? మూడో రకం సంకేతం దేవతలు ఇచ్చే హెచ్చరికలు. పురాణాల్లో యుద్ధాలు, ప్రమాదాలు జరగడానికి ముందు అపశకునాలు కనిపిస్తాయి. ద్రోణుడు, కర్ణుడు, భీష్ముడు కూడా ఇటువంటి సంకేతాలను గమనించారు. అశుభపక్షుల అరుపులు, వింతగా కనిపించే అగ్నిజ్వాలలు, రాజ్యంలో జరుగుతున్న చిన్న చిన్న అపశకునాలు. కృష్ణుడు మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు. ఎందుకంటే ఆ సంకేతాలు యుద్ధం ఆపమనే కాదు, ధర్మం కోసం సిద్ధపడమనే సూచనలు. ఇప్పుడు ఒక చిన్న కథ చూద్దాం. ఒక వ్యక్తి తన ఉద్యోగం వదిలి రిస్కున్న బిజినెస్ ప్రారంభించాలని నిర్ణయించుకుంటాడు. అందరూ అది మంచి అవకాశం అంటారు. కాని మొదటి రోజునే వరుసగా అడ్డంకులు ఎదురవుతాయి. బ్యాంక్ సిస్టమ్ డౌన్, ఓ పేపర్లో తప్పు బయటపడటం, ఒప్పందం సైన్ చేసే సమయంలో గొడవ, ఇంట్లో పిల్లవాడు బాధపడటం. ఇన్ని వచ్చినప్పటికీ అతను వాటిని యాదృచ్ఛికంగా తీసుకుంటాడు. తరువాత బిజినెస్ నష్టంలో పడినప్పుడు అతను అనుకుంటాడు, అప్పుడు అందరి మధ్య ఒక హెచ్చరిక ఉంది, నేను వినలేదు. అంటే ఈ సంకేతాలు వచ్చినప్పుడు మనం ఏమి చేయాలి? మొదట భయపడకూడదు. విశ్వం మనల్ని కాపాడటానికి సంకేతాలు ఇస్తుంది. రెండవది, ఒకసారి ఆగి ఆలోచించాలి. మన నిర్ణయం ధర్మానికి మరియు మన విలువలకు సరిపోతుందా? మూడవది, ప్రార్థన చేయాలి. గణపతి, శివుడు, విష్ణువుదేవి, మీకు ఎవరంటే భక్తి ఉంటే వారికి చెప్పాలి. దేవుడా, నాకు సరైన దారి చూపించు. కలిసిరాని పనిని ఆపించు. నీ సంకేతాలను అర్థం చేసుకునే బుద్ధి ఇవ్వు. మన జీవితంలో నిజమైన విజయం అంటే బయట జరిగే చిన్న మార్పులను, లోపల వినిపించే చిన్న స్వరాలను గౌరవించడం. మీ జీవితంలో శాంతి, స్పష్టత, దైవకృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్తే.
Subscribe to Nana my channel and ring the bell. Bye bye.